హలో అండి, welcome to my channel. అందరం motton కర్రీని రకరకాల పద్ధతిలో అయితే చేస్తూ ఉంటాం కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా అయితే ఈ కర్రీని ట్రై చేయండి, మట్టి పాత్రలోనే చేయండి. అలాగే ఈ కర్రీ కోసం కొంచెం లేత motton అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా లేత motton అయితేనే బాగుంటుందండి ఈ కర్రీకి. ఇలా మనం లేతగా ఉండే motton తీసుకుని కర్రీ కోసం ముందుగా మనం వాష్ చేసేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఈ మూడు వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికోసం మనం మసాలాలు ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మసాలా కోసం జీలకర్ర, ధనియాలు, అలాగే లాం మొగ్గలు, దాల్చిన చెక్క ఈ విధంగా తీసుకోవాలి. గసగసాలు కూడా కొన్ని తీసుకోవాలి. వీటిని ముందుగా మనం జస్ట్ ఇలా లైట్గా వేపుకుని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా దాల్చిన చెక్క, లామొగ్గలు వేసుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకుని వేపుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వేపుకుని లాస్ట్లో గసగసాలు అయితే యాడ్ చేసుకోవాలి. గసగసాలు యాడ్ చేసుకున్న తర్వాత మాడిపోకుండా జస్ట్ కలుపుకుని దింపేయాలి. ఇలా దింపితే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా దింపిన మసాలాలన్నిటినీ కూడా మనం మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మట్టి పాత్ర అయితే పెట్టుకుని ఆయిల్ వేసిన తర్వాత 2 బిర్యానీ ఆకులు అలాగే పచ్చిమిర్చి నేను చూపించిన విధంగా వేసుకుని వేపుకోవాలి. ఇవి జస్ట్ వేగిన తర్వాత ఉల్లిపాయలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు 2 పెద్ద సైజు అయితే వేసుకోవాలి. హాఫ్ కేజీ మటన్కి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి, లేదంటే స్వీట్ వచ్చేస్తుంది కర్రీ అనేది. ఇలా మొత్తం ఆనియన్స్ వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న motton యాడ్ చేసేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని మూత పెట్టుకుంటూ ఉడకబెట్టుకోవాలి. దీనికి ఎలాంటి విజిల్స్ అలాంటివి ఏం అవసరం లేదు. జస్ట్ ఇలా మట్టి పాత్రలో వండేసుకుంటే బాగుంటుంది, లేత motton కాబట్టి. motton లైట్గా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఈ విధంగా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని బాగా కలుపుకుని పచ్చివాసన పోయే వరకు కూడా మనం మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకుంటే మనకి motton అనేది చక్కగా ఉడుకుతుందనమాట. ఈ విధంగా కలిపేసుకుని అడుగు పట్టకుండా మనం చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అప్పుడప్పుడు మనం చేసుకుంటూ ఉంటే కర్రీస్ చాలా కొత్తగా అలాగే బాగుంటాయండి మట్టి పాత్రలో. ఇలా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిన తర్వాత దీనిలోకి అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఎక్కువ మట్టి పాత్రలో ఏంటంటే కొంచెం అడుగు పడుతూ ఉంటుంది కాబట్టి మనం అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి, అలా వదిలేయకూడదు. ఇప్పుడు దీనిలోకి ఉప్పు, కారం కూడా మనం సరిపడినంత వేసుకోవాలి. ముందుగా మనం వేసుకున్నాం కాబట్టి చూసుకుని మనం ఎక్కువ కాకుండా మీడియంగా వేసుకోవాలి. సరిపోకపోతే మనం లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండు కూడా వేసేసిన తర్వాత బాగా కలిపేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మనం మగ్గనివ్వాలి. వాటర్ వేయకుండా సిమ్లో ఉంచి ఇలా మగ్గనిచ్చుకుంటే ఏ కర్రీస్ అయినా చాలా బాగుంటాయి. ఈ విధంగా మనం మూత పెట్టేసుకుని బాగా మగ్గనివ్వాలి.
ఇలా బాగా మగ్గిన తర్వాత మనకి అడుగు పడుతుంది అనుకున్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోవడమే. జస్ట్ ముక్కలు ములిగే వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుంటూ మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. జస్ట్ ఒక 10 to 10 minutes అయితే మనం హైలో ఉంచేసుకుని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకుని కలిపేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత కూర సిమ్లోనే ఉంచుకుని కలుపుకోవాలండి. అప్పుడు మనకి మసాలా ఫ్లేవర్ అనేది చక్కగా పట్టి కూరకి బాగుంటుంది. అడుగు పట్టకుండా మనం చూసుకుంటూ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మూత పెట్టుకుంటూ మనం ఉడకబెట్టుకుంటే కర్రీ ఈజీగా మనకి కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోతుంది కర్రీ. ఇప్పుడు దీనిలోకి మనం కొత్తిమీర అది యాడ్ చేసుకుని అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఈ విధంగా గ్రేవీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే చిక్కగా అయిపోతుంది. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇందులోకి సాల్ట్ అవి మనం చూసుకుని యాడ్ చేసుకోవడమే, సరిపోకపోతే. ఇది వేడివేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. బిర్యానీలో కానీ చపాతీలోకి కానీ దేనిలోకైనా కర్రీ సూపర్గా సెట్ అవుతుంది. మీరు కూడా ఈ కర్రీని అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.